సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. దేవుడు చేసిన 7 దినముల సృష్టి క్రమం. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. దేవుడు చేసిన 7 దినముల సృష్టి క్రమం. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. మొదటి దినమున వెలుగు, రెండవ దినమున ఆకాశం, మూడవ దినమున భూమియు గడ్డి చెట్లు వృక్షములు. మొదటి దినమున వెలుగు, రెండవ దినమున ఆకాశం, మూడవ దినమున భూమియు గడ్డి చెట్లు వృక్షములు. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. దేవుడు చేసిన 7 దినముల సృష్టి క్రమం. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. నాలుగవ దినమున సూర్య చంద్ర నక్షత్రములు, ఐదవ దినమున జలచరములు పక్షులు, ఆరవ దినమున అడవి జంతువులు పశువులు పురుగులు ఆదాము అవ్వలు. నాలుగవ దినమున సూర్య చంద్ర నక్షత్రములు, ఐదవ దినమున జలచరములు పక్షులు, ఆరవ దినమున అడవి జంతువులు పశువులు పురుగులు ఆదాము అవ్వలు. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. దేవుడు చేసిన 7 దినముల సృష్టి క్రమం. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. సృష్టిని చేసిన దేవుడు చాలా మంచిగా చేసి, దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి 7వ దినమున విశ్రమించెను. సృష్టిని దేవుడు చాలా మంచిగా చేసి, దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి 7వ దినమున విశ్రమించెను. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం. దేవుడు చేసిన 7 దినముల సృష్టి క్రమం. సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం, సృష్టి క్రమం.